ఏం చేస్తున్నావే పెద్ద మనిషి? ఉరాలు చేస్తున్నావా? ఈ వయసులో కూడా కష్టపడుతున్నా, నీ కొడుకులు లేరా?
ఉన్నాడు ఉన్నాడా అన్న?
ఉన్నాడా? వాళ్ళు చేయరా?
ఓడి చేస్తాడు. ఇక కైకిలు పెట్టి చేపించుకోవాలి.
కైకిలు పెట్టి చేయించుకో అన్న,
కైకిలు.
లేకపోతే నువ్వే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు వ్యవసాయం?
నేనా ఓ మస్తు తింటప్పటి నుంచి చేస్తాను.
వ్యవసాయమే. ఈసారి కాలం ఎట్లా కనబడుతుంది?
ఇవి ఏమో ఇప్పుడు నిన్న ఇయ్యాల జర కొడుతుంది.
కాలం ఉన్నట్టేనా?
ఏమో ఎక్కడికి వెళ్ళి పెదపుశాల ఈ నుంచి కాలం ఉన్నదని చెప్పిండు పంతులు.
పెద్ద పుషాల నుంచి కాలం ఉందని చెప్పిండు.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎంత ఉంటుందా మీకు భూమి?
మాయా నాలుగు ఎకరాలు ఉంటాయి.
రైతు బంధు ఇట్లా పడుతుందా? రైతు బంధు ఇట్లా పడుతుందా?
ఏమో నా కొడుకే గుర్తు.
మీ కొడుకే కుడతా? మీ కొడుకు ఏం పని చేస్తాడు?
ఇది
వ్యవసాయమేనా? సరే, వరాలు చేస్తున్నావా?
వరమే.
ఈ వాటర్ ఎప్పటికదా తాత? వాటర్ ఎప్పుడు నడుస్తుందా?
ఎప్పటికీ వస్తుంది అది.
మీ అదే ఇప్పుకుంటారా మీరు? ఇప్పుకుంటావా అది?
ఏ ఇష్టం అది మొదటి నుంచే వస్తుంది అంతే.
ఏం చూడలేదు తాత మీరు?
రెడ్డిలం రెడ్డిలం
రెడ్డియా
మొటాటోలా పాకనాటోలా?
మేము మొటాటోళ్ళం.
మొటాటోలా.
ముట్టాటోలా? అమ్ముందా?
లేదు,
అమ్మ చనిపోయిందా?
అమ్మ చనిపోయి సన్నగా
మరి అమ్మ అమ్మ చనిపోయింది, నీకు శాత కాదు పనానికి, నువ్వు ఎందుకు వస్తుంది తాత? మరి రావద్దు కదా.
అమ్మ అమ్మ చచ్చిపోయి ముప్పై నలభై ఏళ్ళు అయిపోయింది.
అమ్మ చచ్చిపోయి ముప్పై నలభై ఏళ్ళు అవుతుందా?
నా కొడుకులు నడిపోడు ఏడన్న అర్ధపోడు,
నీ ముగ్గురు కొడుకులా? ఆహాహా.
పెద్దోడు ఐదేళ్ళోడు.
నువ్వు ఎంత ఉంటావు తాత ఏజీ?
నేను దగ్గర దాకా ఎనభై ఎనభై ఆరు దాకా ఉంటా.
ఉండవు తాత అంత.
ఇంకా
ఎనభై ఆరు సంవత్సరాలకు కూడా నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, గ్రేట్. నువ్వు
కష్టం తప్పుతుంది తాతది.
ఓళ్ళు లేరు నాతో. మా మా ఊరిలో ఇద్దరు, ఒక తాజోడు ఉన్నాడు, ఒక మున్నోడు ఆయన ఉన్నాడు నాతో.
అమ్మ అప్పుడు ముప్పై ఏళ్ళ కింద చనిపోయింది. ఎంతమంది పిల్లలు నీకు? ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు.
బిడ్డలు లేరా?
కొడుకులు దగ్గర చేస్తారా? ఏ కొడుకు దగ్గర ఉంటున్నావు ఇప్పుడు?
మరి నువ్వు
ఇక నడిపోని దగ్గర
నడపం దగ్గర ఉంటున్నావా?
ఇద్దరు ఇంక ఇద్దరు ఉంటారే.
ఒకడు చేకుంటా పెద్దోడు, ఒకడు నిజామాబాద్ చిన్నోడు, ఇక నడిపోడు ఈడ.
ఇది మొత్తం ఎంత ఉంది పొలం? ఇది ఎంత ఉంది పొలము?
నాలుగు.
నాలుగు. అంటే ముగ్గురు భాగాలు ఇవి.
పంచినావా పొలం? పొలం భాగం.